హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఉద్యోగ పెన్షనర్లకు డిఏ డిఆర్ బకాయిలపై ఏపీ ప్రభుత్వం జీవో విడుదల. ఇక జీతంతో పాటు డిఏ బకాయిలు జమ, 18 నెలల నిరీక్షణకు ముగింపు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ఉద్యోగులకు డిఏ బకాయిల విడుదల, 18 వాయిదాల్లో చెల్లింపులు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న డిఏ బకాయిలపై చివరికి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తాజాగా ప్రభుత్వం 3.64% డిఏ పెంపు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పెంపు 2023 జనవరి 1 నుండి అమల్లోకి రానుందని ఆ ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొంది. ఇక దీంతో ఉద్యోగులకు దాదాపు 18 నెలల డిఏ బకాయిలు రావాల్సి ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా 18 సమాన వాయిదాల్లో చెల్లించాలని నిర్ణయించింది. ప్రతి నెల జీతంతో పాటు ఒక వాయిదా రూపంలో ఆ బకాయిలు ఖాతాల్లో జమ కాబోతున్నాయి. ఇక డిఏ బకాయిల లెక్కింపు కోసం ప్రత్యేక ఆన్లైన్ క్యాలిక్యులేటర్ను సర్కారు అందుబాటులోకి తెచ్చింది. ఇందులో ఉద్యోగి ప్రస్తుత బేసిక్ పే, ఇంక్రిమెంట్ నెల, సిపిఎస్ లేదా జీపీఎఫ్ వివరాలు ఇవ్వటం ద్వారా సులభంగా తనకు రావాల్సిన మొత్తాన్ని లెక్కించుకోవచ్చు. ఉదాహరణకు 60,000 బేసిక్ వేతనం ఉన్న ఉద్యోగికి సుమారు 61,000 వరకు బకాయిలు రావచ్చని లెక్కలు సూచిస్తున్నాయి. ఇక ఏదేమైనా ఈ నిర్ణయం వేలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లకు తాత్కాలిక ఊరటను కలిగించింది. డిఏ బకాయిల చెల్లింపుతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులలో మళ్లీ చైతన్యం రానుంది.